నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇందాకే ఒక సోదరుడు మెసేజ్ చేసిండు, అమ్మ మీ వాయిస్ చాలా స్లో వస్తుంది, వెనక ఏవేవో సౌండ్స్ వస్తున్నాయి, మీ వాయిస్ మాత్రం సరిగా వినిపించట్లేదు, మీరు ఏం చెప్తున్నారో వినడానికి నాకు కొంచెం టైం పట్టింది అని చెప్తున్నాడు. సారీ అన్నగారు, నా బ్రెయిన్లో చిన్న క్లాట్ ఉంది, ఒక్కోసారి మాట తడబడిద్ది, ఒక్కోసారి వాయిస్ లో అయ్యిద్ది, నేను కావాలని చేసింది అయితే కాదు. గత 6, 7, 8 ఇయర్స్ నుండి నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, కొంచెం టైం పడుతుందేమో. ఇక్కడ అర్థం కాకపోతే సారీ, క్షమించండి. అఫ్కోర్స్ కొంచెం భయంతో కూడా లో అవ్వచ్చు, యూట్యూబ్కి కొత్త కదా, నాకు ఈ వీడియోలు ఫోటోలు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, అలవాటు కూడా లేదు. ఇంకో తమ్ముడు కాల్ చేశాడు నాకు ఇవాళ. తమ్ముడు ఏమంటాడు అంటే, ఇన్ని సమస్యలు ఉన్నాయి కదక్క, నువ్వెందుకు ఈ అమ్మాయిలు అని చెప్పి ఈ సబ్జెక్ట్ ఎంచుకున్నావు, మంచిగా చక్కగా నువ్వు చేసే వంటలు పెట్టుకోవచ్చు, నీ చీరలు జాకెట్లు ఆల్రెడీ నువ్వు డిజైనర్వే కదా, సో నీ చీరలు జాకెట్లు అవి పెట్టేసుకోవచ్చు, నీకేమన్నా 4 మొక్కలు తీసుకొచ్చి పెట్టుకుంటే గార్డెన్ పెట్టుకోవచ్చు, మంచిగా ఇంట్లో పిల్లలతో చేస్తున్న అల్లరి అవన్నీ పెట్టుకోవచ్చు కదా అక్క, ఎందుకు నీకు ఈ సబ్జెక్టులు ఈ మాటలు, ఎవడెవడో ఏదేదో కామెంట్ చేస్తాడో అవసరమా నీకు అని. అక్క అనుకొని చెప్తున్నా అక్క, వేరేలాగా అనుకోకండి అని క్లియర్గా చెప్పిండు. నాన్న వెంటనే తమ్ముడు చెప్పిన, అది కాదు తమ్ముడు, నేను అసలు సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, నేను ఓ కమ్యూనిటీకి ఓ వ్యవస్థకి ప్రెసిడెంట్ లాగా గత 4-5 ఇయర్స్ నుండి కంటిన్యూ అవుతున్నా. ఆ బాధ్యతలో కొన్ని వందలు వేల మంది ఆడపిల్లల సమస్యల గురించి విన్నాను నేను. కొన్ని బయటకు చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని బయటకు చెప్పుకోలేనివి ఉంటాయి. స్టిల్ ఈరోజు కూడా ఒక 3-4 కాల్స్ కామన్గా వస్తుంది. ఆ సమస్యకు పరిష్కారం చెప్పినామా లేదా తర్వాత మనం దానికి పరిష్కారం చెప్పకపోయినా కూడా వాళ్ళైతే అదొక ఆశతో ఫోన్ చేస్తారు, ఏదో సమస్యకు పరిష్కారం దొరికిద్దేమో వీళ్ళ దగ్గర. అలాంటి కొన్ని సమస్యలు నేను అంటే మా దగ్గర మాట సాయంతో అయినా పరిచయాలతో అయినా సాల్వ్ అయిన కొన్ని సమస్యలు, వాటిని ఎట్లా పరిష్కరించుకున్నామో, అసలు ఆ ప్రాబ్లమ్స్ ఏంది, అందరికీ అన్నీ తెలవాలని లేదు కదా. ఒక్కొక్క ఆడపిల్లకి ఒక్కో రకమైన సమస్య, కొన్ని హస్బెండ్కి చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి, కొన్ని అన్నదమ్ములకు చెప్పుకుంటాము, కొన్ని నాన్నకి చెప్పుకుంటాము, అమ్మకి చెప్పుకుంటాము, కొన్ని ఎవరికి చెప్పుకోకుండా భయపడ్డ సమస్యలు ఉంటాయి. ఇట్లా చాలా జీవితాలను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి సమస్యలకు వచ్చి అది నా వరకు వచ్చి పరిష్కారమైన కొన్ని సమస్యలని ఒక్కో రోజు ఒక్కో వీడియో, ఊరికనే చెట్లు చూపించి కాయలు చూపించి వంటలు చూపించి అవి చెప్పడానికి వందల మంది ఉన్నారు కదా. నా ఎక్స్పీరియన్స్లో సాల్వ్ అయినా నా వరకు వచ్చిన కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తే చాలా సిల్లి అంటే సిల్లి సమస్యలు, వాటికి ఓ భయపడిపోతారు.
ప్రతి తాళానికి తాళం చేయి ఉంటుంది, అట్లే సమస్యకి పరిష్కారం కూడా ఉంటుంది కదా. ఆ పరిష్కారాన్ని వెతుక్కోలేక బయటకు చెప్పుకుంటే బాగోదేమో, ఈ పక్క వాళ్ళు ఏమనుకుంటారో ఆ పక్క వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడి చాలామంది జీవితాలను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ నా వరకు ఏ సమస్య వచ్చినా కూడా సరే తీసుకొచ్చిన పర్సన్కి నాకు మాకు మాత్రమే తెలిసి చాకచక్యంగా సాల్వ్ చేసుకున్న సమస్యలు చాలా ఉన్నాయి. అలాంటి వాటిల్లో కొన్ని వాళ్ళ పర్మిషన్తోనే ఇట్లా చెప్తూ ఉంటే ఇంకెవరికైనా సింక్ అవ్వచ్చు కదా, వాళ్ళు అదే సమస్యతో ఉంటే దానికి పరిష్కారం ఏంది అనేది వాళ్ళకు క్లారిటీ వస్తుంది కదా. దానికోసం అని తమ్ముడు నేను ఈ రూట్ ఎంచుకున్నా. మీ సొంత అక్కలాగా భావించి నాకు సలహా ఇచ్చారు, thank you very much అని చెప్పిన వాడికి తను కూడా తమ్ముడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఇప్పుడు మ్యాటర్లోకి వస్తాము. మెయిన్గా ఇవాళ ఏంది అంటే సోదరి నాకు అసలు రెగ్యులర్గా అప్పుడెప్పుడో నేను దీనిలో యాక్టివ్ ఉన్నప్పటి నుండి నాకు రెగ్యులర్గా కాల్ చేస్తూ రెగ్యులర్గా టచ్లో ఉండేది. ఈ 15 డేస్ నుండి అసలు తను ఫోన్ చేయడం మానేసింది. మెసేజ్ చేస్తే కూడా అసలు రిప్లై లేదు. సోషల్ మీడియాలో ఎక్కడ యాక్టివ్గా కనిపించట్లేదు నాకు అసలు. నేనే చొరవ తీసుకొని కాల్ చేశాను మొన్న ఒకరోజు. ఏమైందిరా అసలు నీ ప్రాబ్లం ఏంది, ఎందుకు కాల్ చేయట్లేదు, ఇంట్లో ఏమైనా సమస్య తల్లి అని. పాపం తనకి హస్బెండ్ కూడా లేరు, ఓ బాబు ఓ పాప, బాబు చిన్నవాడు. అడిగితే లేదక్క అదేం లేదు, నేను బాగానే ఉన్నాను అని నవ్వుతా చెప్తా ఉంది. కానీ ఆ వాయిస్లో నాకేదో తెలుస్తూ ఉంది, ఇది కాదు సమస్య ఏదో ఉంది, బట్ అవి నాకు చెప్పట్లేదు అని అర్థమైంది. సరే నేనే నీ సొంత అక్కనైతే చెప్తావు కదమ్మా అని అడిగా. నేను ఇలాంటివి చాలా చూస్తూ ఉన్నాను కదా, అట్లనే నేనే నీ సొంత అక్కనైతే చెప్తావు కదా తల్లి, సరే నీకు ఇంట్రెస్ట్ లేదు కదా లైట్ తీసుకోమా అని చెప్పిన. వెంటనే ఏడ్ చేసి లేదక్క నాకు కాదు బన్నీకి సమస్య అని చెప్పింది. సరే ఒకసారి బన్నీతో మాట్లాడు, లేదంటే బన్నీతో మాట్లాడించు, లేదంటే అది ఎందుకు నువ్వే చెప్పురా నాకు అని అడిగిన. అడిగితే లేదక్క నేను చెప్పలేను, నేను చెప్పిన అర్థం కాదు, సారీ మీరే బన్నీతో మాట్లాడండి అని చెప్పి కాల్ కలిపింది. సరే అని చెప్పి నేను అమ్మాయితో మాట్లాడిన. అడిగితే అసలు ఆ పిల్ల చెప్పడానికి భయపడుతుంది, అదేం లేదా ఆంటీ, అట్లేం లేదా ఆంటీ అని. పాపం వాళ్ళ మమ్మీ ఫోన్ తీసుకొని అరే మన పెద్దమ్మ అనుకొని చెప్పు బిడ్డ, పెద్దమ్మకి చెప్పురా ఏం కాదురా పెద్దమ్మ ఎవరితో చెప్పదు, చాలా సంధాయించింది, అయినా ఆ పిల్ల చెప్పలేదు. నేనే చొరవ తీసుకొని, సరే అమ్మా పర్వాలేదు, ఇది నా ఫోన్ నెంబరు, నోట్ చేసుకో, నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు నీకు నా వల్ల ప్రాబ్లం, నా వల్ల సమస్య సాల్వ్ అవుతుంది అన్న నమ్మకం వచ్చినప్పుడు నాకు కాల్ చేయని చెప్పి నా నెంబర్ ఇచ్చిన. ఇచ్చినాక వాళ్ళ మమ్మీ జస్ట్ కాల్ కట్ చేసినాక ఒక హాఫ్ అన్ అవర్కి ఆ పిల్ల దగ్గర నుండి కాల్ వచ్చింది. అఫ్కోర్స్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేసిన ఆ పిల్ల కాల్ చేస్తుందని. చేసి, అంటే మీతో మాట్లాడతా, మీరు ఎవరితో చెప్పొద్దు అంటది. సరే అమ్మ నేను ఎవరితో చెప్పను, అసలు ఇప్పుడు సమస్య ఏంది చెప్పురా అని అడిగాను. అడిగినాక మళ్ళీ ఎందుకు ఆ పిల్ల భయపడుతుంది. భయం అంటే అసలు చాలా భయంకరంగా చెప్తూ ఉంటే ఆ వాయిస్లో ఇట్లా తెలుస్తుంది. ఏమైందమ్మా అసలు నీ ప్రాబ్లం ఏందిరా చెప్పు తల్లి, మీ మమ్మీ అనుకుని చెప్పురా అని బుజ్జగిస్తే మెల్లిగా చెప్తా ఉంది. అంటే ఇట్లా నేను బీటెక్ థర్డ్ ఇయర్ మీకు తెలుసు కదా, గత 8-9 మంత్స్ నుండి ఒక పిల్లాడు మరి ఒక అబ్బాయి మరీ సతాయిస్తున్నాడు అంటే నా క్లాస్మేట్ చెప్పి. మా సతాయిస్తున్నాడు అంటే ఏ రకంగా రా అని అడిగా. లేదా అంటే నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు, రోజు నాకు కాల్ చేస్తాడు, రోజు మెసేజెస్ చేస్తాడు, ఇక్కడికి రా అక్కడికి రా లేకపోతే చచ్చిపోతా అని బెదిరిస్తున్నాడు. వెళ్ళాలంటే నాకు ఆల్రెడీ ఫాదర్ లేరు, అమ్మ ఇప్పటికే చాలా ప్రాబ్లమ్స్లో ఉంది, వెళ్ళకపోతే వాడు చేస్తా అంటున్నాడు, వెళ్తే నేను నా ఫ్యామిలీ చచ్చిపోవాల్సి వస్తుంది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటే చాలా మెసేజెస్ చేస్తున్నాడు, డిలీట్ ఆల్ చేసేస్తున్నాడు, మళ్ళీ మెసేజెస్ చూపించకుండా చెప్పింది. నాకు కూడా కొద్దిసేపు అసలు ఏం అర్థం కాలేదు. కొంచెం కొద్దిసేపు బ్రేక్ తీసుకొని ఆ పిల్లని అడిగా, కాదమ్మా నీ నెంబర్ ఎక్కడ అతని దగ్గర, నీ డీటెయిల్స్ ఎట్లా తెలుసు అతడికి అంటే, లేదా అంటే నాతో మంచిగా ఉండేవాడు, క్లాస్మేట్ అంటే ఇంకెట్లుంటారంటే క్లాస్లో ఎట్లా ఉండేవాడు, అయినా నీ ఫోన్ నెంబర్ ఏమి వేయలేదు, నా సర్కిల్లో ఎవరో నా ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గర తీసుకున్నట్టున్నాడు, చాలా సతాయిస్తు చెప్పింది. సరేరా మరి ఇప్పుడు ఏం చేద్దాం, నీకు ఇష్టమేనా అని అడిగా. అసలు ఈ రోజుల్లో పిల్లలు ఎవరు ఏందో తెలియట్లేదు కదా. అంటే ఆ అబ్బాయి ఎట్లా ఉంటాడు, స్మార్ట్గా ఉంటాడా, బాగుంటాడా, వాళ్ళ ఫ్యామిలీ ఏంది, వాళ్ళ మదర్ ఏం చేస్తారు, ఫాదర్ ఏం చేస్తారు, వాళ్ళ ఇల్లు ఎక్కడా అంటే నా వేలో నేను అడిగితే అమ్మాయి చెప్పేది ఏదో తన దగ్గర ఇన్ఫర్మేషన్ చెప్పుద్ది కదా. అంటే ఆ పిల్లకి అసలు ఏమీ తెలియదంట. నాకు అసలు ఏం తెలియదు అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఎవరో నా నంబర్ ఇచ్చారు, ఏదో నంబర్ నుండి కాల్ వస్తూ ఉంటుంది, ఆ పిల్లాడి నంబర్ కూడా నా ఫోన్లో సేవ్ అయ్యలేదు, కానీ కాల్ అయితే రోజు చేస్తూ ఉంటాడు ఏదో ఒక నంబర్ నుండి. ఈరోజు చేశాడా అమ్మ అని అడిగిన. చేసిందండి, మార్నింగ్ చేసిండు, మళ్ళీ 5 o'clock చేస్తా అన్నాడు. రైట్, 5 o'clock చేస్తాడు కదా, ఇంకో గంట టైం ఉంది కదా, ఓ పని చేయి, నువ్వు వాయిస్ రికార్డ్ చేయని చెప్పాను. లేదండి నా ఫోన్లో వాయిస్ రికార్డ్ అవ్వదు. సరే ఓ పని చేయి, నువ్వు నీ ఫోన్లో లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడు, అమ్మ ఫోన్లో రికార్డ్ చేయని చెప్పిన. అమ్మ వింటదా అంటే, పర్వాలేదమ్మా నేను మీ మమ్మీతో మాట్లాడు, మమ్మీ ఫోన్లో రికార్డ్ చేయమని చెప్పిన. ఇమ్మీడియట్గా పిల్ల సరే ఆంటీ అనింది. నేను వాళ్ళ మమ్మీ కాల్ చేసి చెప్పిన, రికార్డ్ చేసింది. నాకు ఎంత 6, 6:30కి అట్లా, మొన్న రీసెంట్గా 6, 6:30కి అట్లా చెప్పింది, ఆక రికార్డ్ చేసిన పంపించింది కూడా. పాపం విన్నాను వాడి వాయిస్ అది వింటే అసలు ఈ పిల్లని ఓ రేంజ్లో బెదిరిస్తున్నాడు. వాడెవరో చిల్లర ఫ్యామిలీ ఉన్నట్టుంది, అసలు చదువు సంధ్య దేని మీద ఇంట్రెస్ట్ లేదా పోరడికి. దేని మీద ఇంట్రెస్ట్ లేదా పోరడికి. రేపు ఈ కలర్ డ్రెస్ వేసుకొని కాలేజ్కి రా, మనం బయటకు వెళ్దాము, నువ్వు రాలేదంటే నేను కోసుకొని చచ్చిపోతా. ఇది ఆ కాల్ సారాంశం. సరే అమ్మా ఇది ఇట్లే ఉంచు, ఏమన్నా మెసేజెస్ చేసిండా అంటే ఇప్పుడు నాతో మాట్లాడింది ఇదే మెసేజ్ కూడా చేసిండా ఆంటీ అని చెప్పింది. రైట్ అమ్మా, ఇమీడియట్గా పిల్లాడి వాయిస్ని ఒక 4-5 పెన్ డ్రైవ్లో ఎక్కించేసుకొని అట్లే ఒక 4-5 కాపీలు కూడా వాడు చేసిన మెసేజ్ ఏదైతే ఉందో అది ఒక 4-5 కాపీలు తీసుకొని వాళ్ళ మమ్మీని ఆ రోజు మార్నింగ్ పాపని యథావిధిగా కాలేజ్కి వెళ్ళిపోయి వాళ్ళ మమ్మీని ప్రిన్సిపల్ గారి రూమ్కి వెళ్ళి ఎవడైతే ఆ పిల్లాడు ఉన్నాడో వాడి పేరెంట్స్ని పిలిపించమని చెప్పి, పాపం తను వెళ్ళింది నా మాట నమ్మి ప్రిన్సిపల్ గారి దగ్గరికి వెళ్ళింది. ఆయన లేరంట, అక్కడ ఇంకెవరో ఉంటారు కదా ఇంక ఇన్ఛార్జ్లో, ఆయన ఉంటే ఆయనకు చెప్పి వాళ్ళ పేరెంట్స్ని రమ్మన్నారు. వాళ్ళు 2 o'clock ఏమో వస్తామన్నారంట. ఓన్లీ వాళ్ళ ఫాదర్ వస్తానంటే లేదు లేదు మదర్ని కూడా రమ్మనమని చెప్పారు. వాళ్ళ మదర్ని కూడా రమ్మన్నారు. వాళ్ళ మదరు, అమ్మాయి వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదరు 2కా 2:30కు క్లాస్ జరుగుతున్న టైంలో పిల్లలందరూ కూర్చొని ఉంటే వీళ్ళు అక్కడికి ఆ టైంకి అక్కడికి వెళ్ళి అందరి ముందు వాడిని పిలిచి, ఈ అమ్మాయిని పిలిచి వాడిని అడిగితే వాడికి నా వాయిస్ కాదు, నేను అసలు చేయలేదు, నాకేం అవసరం అంటే, అరే బాబు ఈ ఫోన్ నెంబర్ నీదేనా అని చూపిస్తే అవును నాదే అన్నాడు. ఎంత తెలివిగా నాదే నెంబర్ అన్నాడు.
సరే, ఇంత జరిగిన తర్వాత నేనే అని ఎందుకు ఒప్పుకుంటారు? ఒప్పుకోరు కదా. పర్వాలేదు బాబు, నువ్వు కాదు కదా, ఈ అమ్మాయి నీకు తెలుసా అంటే తెలుసు. ఎట్లా అసలు ఏంటి, ఈ అమ్మాయి బాగుంటుంది కదా, నీతో ఎట్లుంటుంది, మాట్లాడుతుందా, నువ్వు మాట్లాడతావా, ఇలాగ అడిగితే అవును చాలా మంచిది, నాకు మంచి ఒపీనియన్ ఉంది అమ్మాయి అంటే, కానీ నేను అలాంటి వాడినైతే కాదు, ఈ వాయిస్ నీదేనా అంటే నా వాయిస్ కాదు. అప్పటికి వాడు ఒప్పుకోలేదంట. సరే అని చెప్పి వాళ్ళ మమ్మీ టెంప్ట్ అయ్యి ఒకటి రెండు ఉతికిన తర్వాత నేనే అని ఒప్పుకున్నాడు. రైట్ అని చెప్పి ఇమ్మీడియట్గా వాళ్ళ మమ్మీ పర్స్లో ఉన్న హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని పోయిన రాఖీ తీసి, రాఖీ అంటే మామూలు రాఖీ కాదండి, పెద్ద రాఖీలు వస్తాయి కదా ఫ్లవర్స్ ఫ్లవర్స్, ఆ రాఖీ తీసి వాడి చేతికి కాస్త కట్టేసి ఆ పిల్లతో కట్టించేసింది. కట్టించేసి, సరే అమ్మాయి చాలా మంచిది, నీకు అమ్మాయి అంటే మంచి ఒపీనియన్ ఉంది, ఇవాటి నుండి నీ చెల్లెల్ని నువ్వే చూసుకో కాలేజ్లో, నీ చెల్లెలకి సంబంధించి పూర్తి బాధ్యత నీదే అని వాడికి వాడి పేరెంట్స్ ముందు చెప్పి, వాళ్ళని కూడా అయ్యో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినామన్నా అన్న సారీ అని చెప్పి ఆమె వాళ్ళ మదర్ చెప్పేసి అక్కడి నుండి ప్రశాంతంగా వచ్చేసింది. ఇప్పటికైతే 2 డేస్ పోయింది పాప కాలేజ్కి, నిన్న ఇవాళ. ఇప్పటికైతే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదంట. చూడాలి వాడు అట్లనే ఉంటాడా, ఇంకా మళ్ళీ ఏమైనా చేస్తాడా, ఇంకేమైనా వేషాలు వేస్తాడా. వాడైతే 2 డేస్ కాలేజ్కి రాలేదంట, అమ్మాయి అయితే 2 డేస్ వెళ్ళింది కాలేజ్కి. ఇది సంగతి. ఈ ప్లేస్లో ఒకవేళ ఆ అమ్మాయి గనక వాళ్ళ మదర్కి చెప్పుకోకపోయినా, అయ్యో మా మమ్మీకి చెప్తే మమ్మీ బాధపడుతుందేమో అనుకున్నా, అయ్యో మా మమ్మీకి చెప్తే మా మమ్మీ బాధపడుతుందేమో, మా మమ్మీ కొడుతుందేమో అని భయపడినా, చెప్పకుండా ఆ పిల్ల ఏమన్నా ఆత్మహత్య అదో ఏదో చేసుకున్నా, ఆ పిచ్చి కాస్త ఇంకా ముదురుతుండే. వాడు కోసుకున్నాడో లేకపోతే ఈ పిల్లని కోసుడో ఏ యాసిడ్ కోసుడో ఇలాంటి ఇన్సిడెంట్ ఏదో ఇంకో జరుగుతుండే. అది కాదు అని చెప్పి సరే ఆమె మదర్కి చెప్పినా కూడా ఈ మదర్ ఏమన్నా ఆవేశపడి ఆ పిల్లని కొట్టుడో తిట్టుడో చేసినా వీళ్ళిద్దరు ఏమైనా చేసుకున్నా ప్రాబ్లం అవుతుండే ఫ్యామిలీలో. అట్లా కాకుండా చక్కగా షేర్ చేసుకున్నారు, మంచి పరిష్కారం దొరికింది. ఇంకా దీనిలో ట్విస్ట్ ఏంటంటే ఆ పిల్లాడికి రాఖీ కట్టడంతో పాటు వాళ్ళ ఫాదర్కి కూడా వీళ్ళ మమ్మీ అన్నయ్య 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 అని పిలిచి వాళ్ళ ఫాదర్తో కూడా రెగ్యులర్గా మంచిగా మాట్లాడుతూ ఉందంట. వాళ్ళ నాన్న కూడా బిడ్డ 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 అని ఆ పిల్లాడి ఫాదర్ మంచి ఫ్యామిలీ అంట.
ఈ అమ్మాయితో ఏ ఇబ్బంది రాదు బిడ్డ, మేము చూసుకుంటాం, ఇంకొకసారి ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, మాకు చెప్తే మేమే చంపి పడేసేటోళ్ళం అన్నీ అని చెప్పి మంచి హామీ ఇచ్చి వెళ్ళిపోయినాడు. ఇది ఇట్లా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అయ్యో ఆడపిల్లలు కదా, చెప్తే బాగోదేమో, క్లాస్ రూమ్లో అంతమంది ముందు చెప్తే పరువు పోద్దేమో, రేపు నా బిడ్డ క్లాస్కి ఎందుకు వెళ్తుంది, ఇదే ఎట్లా వెళ్తుంది, ఇదే సమస్యని మనం ప్రిన్సిపల్ రూమ్లో కూర్చొని కూడా సాల్వ్ చేసుకోవచ్చు. కానీ ప్రిన్సిపల్ రూమ్లో కూర్చొని సాల్వ్ చేసుకుంటే ఏమవుతుంది, ఆ పిల్లాడికి, పిల్లాడి ఫాదర్కి, పిల్లాడి మదర్కి, ఈమె ఈ అమ్మాయి వాళ్ళ మదర్కి, ప్రిన్సిపల్కి, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంతే. అక్కడ ఏం జరిగింది అని వీడు బయటకు వచ్చి మళ్ళీ నాటకాలు వేయొచ్చు కదా. అదే వాడి ఫ్రెండ్స్ ముందు, అమ్మాయి ఫ్రెండ్స్ ముందు వాడు ఎవరి దగ్గర అయితే నకరాలు చేసిండో ఎన్ని రోజులు వాళ్ళ దగ్గరే అయితే బెటర్ కదా. రేపు ఇంకోళ్ళు ఆ పిల్ల గురించి చీప్గా మాట్లాడారు కదా, అమ్మో ఈ అమ్మాయి జోలికి పోతే వాళ్ళ అమ్మకి తెలుస్తుంది, ప్రతిదీ మీ వాళ్ళ అమ్మాయికి చెప్తుంది అన్న భయం ఉంటుంది. అందుకే పిల్లల తల్లులతో మంచిగా ఉండాలి. ప్రతిదీ మీరు అమ్మతో షేర్ చేసుకుంటే నిజంగా మీకంటూ వేరే ఎవరి హెల్ప్ అవసరం లేదు. మీరు అమ్మతో కరెక్ట్గా ఉంటే. అమ్మనే కదా మీ మొదటి గురువు. అన్నీ అమ్మని చూసి నేర్చుకుంటారు కదా. మీకు కష్టం వచ్చినప్పుడు కూడా అమ్మకే చెప్పాలి కదా. అమ్మ దగ్గర మీకేం భయం, కొడితే ఒక దెబ్బ కొడుతుంది, పడండి. అయినా ఏ అమ్మ ఆవేశంలో ఒక దెబ్బ కొట్టుద్దేమో కానీ నా బిడ్డ బాగుండాలని కోరుకుంటుంది కదా ఏ తల్లైనా. ఆలోచించండి. ఇది ఈ సమస్యను మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఇంకెవరన్నా ఇలాంటి సమస్యతో సతమతం అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు పరిష్కారం దొరుకుద్ది కదా అని మాత్రమే చెప్తున్నా. ఇవాళకి అయిపోయింది. కొంచెం నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఆ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అట అదేదో చూడండి కొంచెం. మీరు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్ని లైక్స్ వస్తే అంత బాగా ముందుకెళ్తుందంట. నాకు ఇందాకే తెలిసింది. మీరు లైక్ పెడితే నెక్స్ట్ ఇంకోళ్ళకి ప్రమోట్ అయ్యిద్దంట, లేదంటే ఇది ఇక్కడే ఆగుతుందంట. మన ఆడపిల్లలకి సమస్య లేకుండా చూసుకుందాము. కొంచెం ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, అదేదో జనాలకి చూపిస్తాము అనుకున్నా మన ఆడపిల్లల్ని కాపాడుకుందాము అని ఇంటెన్షన్తో ముందుకు వచ్చిన సపోర్ట్ చేయండి. Thank you.